అమరావతిలో అభివృద్ధి పనులు వెంకటపాలెం, శాఖమూరు గ్రామాల్లో సెంట్రల్ పార్కులు ఏర్పాటు చేస్తారు. అనంతవరంలో రిజర్వాయరు, అదేవిధంగా నీరుకొండలో కూడా రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రయత్నాలు చేస్తున్నారు సిఆర్డిఏ అధికారులు. ఈ విధంగా వచ్చే జనవరి నుంచి కొత్తగా టెండర్లు పిలుస్తారని చెప్తున్నారు. ఈ ప్రక్కనే నర్సరీలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. గ్రీన్ ప్రాజెక్టులు, నర్సరీలు ఏర్పాటు చేస్తారు. త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ మనం చూస్తున్నది national highway, Vijayawada west bypass road. ఇది సీడ్ యాక్సిస్ రోడ్లో వెస్ట్ బైపాస్ రోడ్డు చూస్తున్నాం. అంటే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అంటే చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు వెళ్తుందన్నమాట నేషనల్ హైవే ఇది. ఈ పనులు దాదాపుగా ఎనభై శాతం పూర్తి అయ్యాయి. కృష్ణానది మీద మూడు కిలోమీటర్ల మేర బ్రిడ్జి కూడా నిర్మాణం పూర్తి అయిపోయింది. తుది దశకి చేరుకుందన్నమాట. అక్కడ కూడా ఒక పది శాతం పనులు మిగిలి ఉన్నాయి. ఈ అండర్ పాస్లు లింకు కలపటం దాదాపుగా ఎనభై శాతం పనులు అయిపోయినాయని చెప్తున్నారు. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు, చిన్నకాకా నుంచి గొల్లపూడి వెళ్ళే హైవే రోడ్డు. ఈ రోడ్డు పూర్తి అయినట్లయితే మనకి హైదరాబాదు తేలిగ్గా వెళ్ళిపోవచ్చు. అంటే విజయవాడ ట్రాఫిక్లో చిక్కుకోకుండా డైరెక్ట్గా గుంటూరు నుంచి అమరావతి మీదుగా మనం హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. విజయవాడ నగరాన్ని తాకకుండానే ఈ ఫ్లైఓవర్ వెళ్ళిపోతుంది అనమాట. అమరావతి రాజధాని ప్రాంత వాసులకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. విజయవాడ బైపాస్ ప్రాజెక్ట్ ఇది. అదాని గ్రూప్ వారు ఈ కంపెనీని, ఈ ప్రాజెక్ట్ని డీల్ చేస్తున్నారు, అంటే కడుతున్నారన్నమాట. నిర్మాణం చేసేవాళ్ళు అదాని గ్రూపు. ఈ విధంగా రాజధానిలో మౌలిక వసతుల కల్పన కోసం మౌలిక వసతుల కల్పన కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ దిశగా శాఖమూరులో నిడ్ యూనివర్సిటీ పనులు పూర్తి అయిపోవచ్చాయి. ఎన్ఐడి నిడ్ యూనివర్సిటీ పనులు శాఖమూరు గ్రామంలో పూర్తి అయిపోయినాయి. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాం కదా, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా ఈ అమరావతిని మారుస్తారని కూడా చెప్తున్నారు. ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా త్వరలో ఈ రాజధానిలో నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా సెంట్రల్ పార్కులు మరియు రిజర్వాయర్ నిర్మాణం కూడా మూడు వందల ఎకరాల్లో నిర్మిస్తారని చెప్తున్నారు. శాఖమూరు గ్రామంలో మూడు వందల ఎకరాల్లో నిర్మిస్తారని చెప్తున్నారు. అనంతవరం గ్రామంలో ముప్పై ఐదు ఎకరాల్లో ఒక పార్కు, మల్కాపురం ఏరియాలో ఇరవై ఒక్క ఎకరాల్లో ఒక పార్కు, కృష్ణాయపాలెంలో రిజర్వాయర్ నిర్మాణం పూర్తి చేస్తారని చెప్తున్నారు.
ఈ విధంగా కృత్రిమ మేధ వినియోగం, అంతర్జాతీయ మార్పులు, మెడికల్ ఇమేజింగ్ ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కిందకు వస్తాయి. కంప్యూటరీకరించే సంస్థగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థ ఒక యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మేనేజ్మెంట్ సంస్థల్లో ఏఐ యూనివర్సిటీ ప్రత్యేక పాత్ర వహిస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా నాలెడ్జ్ సిటీగా ఐనవోలు గ్రామం, తుళ్ళూరు గ్రామం, నీరుకొండ గ్రామం ఈ మూడు గ్రామాల పరిధిలో నాలెడ్జి సిటీగా, విజ్ఞాన కేంద్రంగా, అంటే యూనివర్సిటీలు ఈ పరిసర ప్రాంతాల్లోనే ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఐనవోలు, నీరుకొండ, తుళ్ళూరు పరిసర ప్రాంతాల్లో అన్ని యూనివర్సిటీలు కనిపిస్తాయి అన్నమాట. అదేవిధంగా ఎలక్ట్రానిక్ సిటీగా కురగల్లు, నిడమర్రు గ్రామాలు, ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ సంబంధించిన ఎలక్ట్రానిక్ సిటీగా కురగల్లు, నిడమర్రు గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. హెల్త్ సిటీగా కృష్ణాయపాలెం, నవులూరు, పెనుమాక ఈ మూడు గ్రామాలని, ఎర్రబాలెం ఈ నాలుగు గ్రామాలని హెల్త్ సిటీగా ఏర్పాటు చేస్తారంటున్నారు. కృష్ణాయపాలెం, నవులూరు, పెనుమాక, ఎర్రబాలెం ఈ నాలుగు గ్రామాలు హెల్త్ సిటీ అభివృద్ధి కోసం కేటాయించారు. క్రీడా సిటీగా దొండపాడు, బోరుపాలెం గ్రామాలు క్రీడా సిటీ. అదేవిధంగా ప్రభుత్వ పరిపాలనా నగరంగా రాయపూడి, లింగాయపాలెం గ్రామాలను ఎన్నిక చేశారు. అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాలుగా రాయపూడి, లింగాయపాలెం గ్రామాల్లో ప్రభుత్వ పాలనా కార్యాలయాలు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది హైవే రోడ్డు పనులు దాదాపుగా ఈ ప్రాంతంలో చివరి దశకు చేరుకున్నాయి. హైవే రోడ్డు చిన్నకాకా నుంచి వెళ్తుందన్నమాట ఇది. ఈ రోడ్డు పనులు దాదాపుగా ఎనభై శాతం పూర్తి అయిపోయాయి. ఇక్కడ మధ్య మధ్యన లింక్ రోడ్లు కలపటం ఈ పనులు మాత్రమే మిగిలి ఉన్నాయన్నమాట. నాలుగు రోడ్లు, ఒక లైన్ వెళ్ళటం, ఒక లైన్ రావటం అనమాట. నాలుగు రోడ్లు ఉండే హైవే లైన్ ఇది. సీడ్ యాక్సెస్ రోడ్లో ఈ వంతెన మనకు కనిపిస్తుంది, ఈ ఫ్లైఓవర్. అదేవిధంగా పర్యాటక సిటీగా ఉండవల్లి గ్రామం, మందడం గ్రామం, తాడేపల్లి, తాళ్ళాయపాలెం, పెనుమాక ఈ నాలుగు గ్రామాలు పర్యాటక హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే రాజధానిలో ఉన్న ప్రతి గ్రామం కూడా ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. వీటికి తోడు సినీ నటుడు బాలకృష్ణ వారు నిర్వహించే మెడికల్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది కదా హైదరాబాద్లో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని వాసుల కోసం ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న దాని స్థలం కూడా తుళ్ళూరు పరిసర ప్రాంతాల్లో కేటాయించారు. అది కూడా త్వరలో అభివృద్ధి చేస్తారు, ప్రత్యేకంగా బిల్డింగ్ కడతారని కూడా చెప్తున్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి తుళ్ళూరు సమీప గ్రామాల్లో ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా ఆరోగ్యపరంగా, విద్యపరంగా, సాంస్కృతిక పరంగా, న్యాయపరంగా అన్ని రకాలుగా రాజధానిలో అన్ని గ్రామాలను కూడా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తారని చెప్తున్నారు సిఆర్డిఏ అధికారులు. ఈ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. పనుల్ని వేగవంతం చేస్తున్నారు. వచ్చే సంక్రాంతి పండుగ నుండి పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా గ్రీనరీ ఉండే విధంగా ప్రతిదానికి గ్రీనరీ ఉండే విధంగా రోడ్లను కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ చూడండి, ఇక్కడ హైవే ప్రక్కనే డ్రైనేజ్ వ్యవస్థ వెళ్ళడానికి నిర్మాణాలు జరుగుతున్నాయి చూడండి. సీడ్ యాక్సిస్ రోడ్లో మనం చూస్తున్నాం. ఈ విధంగా ఏదైనా సరే బృహత్తర కార్యక్రమానికి రైతులందరూ సహకారం అందిస్తున్నారు. ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం ఆర్థికంగా అందిస్తుంది. ప్రపంచ బ్యాంక్ నిధులు కూడా ఉన్నాయి. ఇప్పుడు పనులు వేగవంతం చేయటమే కర్తవ్యంగా కనిపిస్తుంది అన్నమాట. ఈ రకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ గారిని కూడా కలిసి మరింత ఆర్థిక సహాయం అందించాలని కూడా కోరారు. ఈ దిశగా వచ్చే జనవరి నుంచి పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. ఇదే విధంగా రాష్ట్రంలో హైవేలు వినుకొండ గుంటూరు హైవే, వినుకొండ నుంచి గుంటూరుకు వెళ్ళే తొంభై కిలోమీటర్ల హైవే రోడ్డు నాలుగు వరుసలుగా విస్తరణ చేస్తారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు నెల్లూరు వరకు నూట ఎనిమిది కిలోమీటర్ల మేర నాలుగు వరుసల హైవే ఏర్పాటు చేస్తారు. నెల్లూరు నుంచి కృష్ణపట్నం వరకు వెళ్ళే ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర నాలుగు వరుసల లైను హైవే కూడా ఏర్పాటు చేస్తారు. రాజమండ్రి జంక్షన్లో రెండు కిలోమీటర్లు ఫ్లైఓవర్ నిర్మాణానికి నూట యాభై కోట్లు కేటాయించారు. విశాఖపట్నంలోని సబ్బవరం షీలానగరు పదమూడు కిలోమీటర్లు హైవే కేటాయించారు. ఈ విధంగా కేంద్రం కూడా నిధులు ఎక్కువగానే కేటాయిస్తుంది. అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ వెళ్ళాలని కేంద్ర ఆలోచన కూడా కనిపిస్తుంది. ఇలా అన్ని నగరాల్లో ఒక రాజధానే కాకుండా ఆంధ్రప్రదేశ్లో అన్ని నగరాల్లో కూడా ఫ్లైఓవర్లు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. నెల్లూరులో ఎన్హెచ్ పదహారు నాగులుప్పలపాడు నెల్లూరు జంక్షన్ ఈ హైవేను కూడా ఓకే చేశారు. ఈ నిర్మాణం కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. కట్టడం ఎన్హెచ్ పదహారు శ్రీ సిటీ వద్ద తిరుపతి దగ్గర, ఇది కూడా ఎన్హెచ్ నేషనల్ హైవే, దీన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా దాదాపుగా రాష్ట్రంలో పద్దెనిమిది ఫ్లైఓవర్ వంతెనలు పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా జాతీయ రహదారులపై పద్దెనిమిది ఫ్లైఓవర్లు ఆంధ్రప్రదేశ్లో నిర్మాణాలు జరగటం విశేషంగా చెప్పుకోవచ్చు. కేంద్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి, ప్రాజెక్టుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రత్యేక శ్రద్ధతో ఆంధ్రప్రదేశ్లో ఈ ఫ్లైఓవర్లు నిర్మాణానికి ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా వచ్చే జనవరి నుంచి ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా రెండు మూడు సంవత్సరాల్లో ఈ హైవేలన్నీ పూర్తి అవుతాయని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించిన నిధులు కూడా కేటాయించారు. అదేవిధంగా రాజధానులు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇటు రాజధానులు అభివృద్ధి చేస్తారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ ముందు దిశగా, అభివృద్ధి దిశగా, ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్లే విధంగా కనిపిస్తుందన్నమాట మనకి. సీడ్ యాక్సిస్ రోడ్డు ప్రక్కనే ఉండే లైన్ ఇది, అంటే వాకింగ్ ట్రాక్ అనమాట. సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన వాకింగ్ ట్రాక్ అమరావతి.